సో మీకు ఎట్లాంటి కథలు అంటే, ఏ జోనర్లో కథలు అంటే ఇష్టం?
నాకు అఖండలాగా ఉంటే ఇష్టం అండి. అలాంటి సినిమాలో చేయాలని ఇష్టం. కానీ ఉమ్, నాకు కథ చెప్పినప్పుడు ఆ కథ ఒక ఆడియన్గా చూస్తా. చూసినప్పుడు కనుక నచ్చితే అది చేసేస్తా, అంతే. సో అది వర్క్ అవుతుంది అనిపిస్తే చేసేస్తా. బట్ నాకు ఎలా ఇష్టం అంటే నాకు అఖండలాగా చేసిన ఇష్టం.
Action, full action.
Action, ఫుల్ యాక్షన్, మామూలుగా కాదు. అలా త్రిశూల్ నాకైతే పైనుంచి కిందకి కూడా తిరగాలి.
All the best Trinath గారు.
సార్.
సార్, నేను లోకల్ సినిమాకి టైటిల్ పెట్టారు, ఇప్పుడు నేను రెడీ అంటున్నారు.
ఉమ్.
ఈ రెడీ దేంట్లో అంటే హీరో గారు చెప్పలేకపోయారు, మీరన్నా ఒకసారి చెప్తారు దేనికి రెడీ?
ఏం లేదండి, కథ రిలేటెడ్ టైటిల్.
ఫ్యామ్ టోటల్
సో ఇదేంటంటే ఫ్యామిలీ కోసం హీరో చేసే ఒక యుద్ధం ఈ కథ. యుద్ధం అంటే మరలా వెపన్స్ వెపన్స్ యుద్ధం కాదు, ఆ, ఆ, ఒక ఫ్యామిలీ కోసం హీరో చేసే ఒక యుద్ధమే సినిమా.
సోషల్ మెసేజ్ ఏమైనా ఉంటుందా?
సో ఆ యుద్ధానికి is ready. Ready అయిన తర్వాత ఎలా చేసాడు అన్నదే కథ.
All the best sir.
Kavya Kavya questions.
Hi అండి.
Nikhila, producer.
I'm the pretty quotient here. Just, I mean, not anymore now. <laughs> We both are.
Yeah, producer Nikhila. So అంటే ఆ, ఈ బిజినెస్ ఫ్రంట్లోకి వచ్చేటప్పటికి you study each and everything, like what is what's going, what's coming and sort of.
Hello అండి.
So ఈ ఫిలిం ప్రొడక్షన్లోకి వచ్చేటప్పటికి how well did you study the ongoing production process, లేదంటే ఇప్పుడు ఇప్పుడున్న ఓటీటీ సినారియో కానీ ఇవన్నిట్లో కూడా the kind of what kind of knowledge you have on it?
So every day is a learning experience for me అండి. సో అందరినీ కలవటం, అందరి దగ్గర నుంచి ఇన్పుట్స్ తీసుకోవటం, ఒక పది మంది టాలెంటెడ్ పీపుల్ ఆల్రెడీ ఎక్స్పీరియన్స్లో ఉన్న వాళ్ళని ఒక ఒక నలుగురిని కన్సల్ట్ చేయటం. సో ఉన్న అందరి దగ్గర నుంచి ఆ, కొన్ని ఇన్పుట్స్ తీసుకొని దీంట్లో నాకు ఎస్ ఏది బెస్ట్ పాసిబుల్ అనిపిస్తుందో, ఏది మనం చేయొచ్చు లేకపోతే చెయ్యాలి అని నాకు అనిపిస్తుందో, నేను ఇప్పటి వరకు అలానే ఆ, తీసుకున్నానండి డెసిషన్స్. సో మీరు అన్నది ఓటీటీ ప్లాట్ఫామ్ అంటారా?
Yeah, scenario, O T T scenario related.
So ఇప్పుడు కొంచెం అది కూడా చాలా తగ్గిందండి. ఇంతకుముందు చాలా ఓటీటీ ప్లాట్ఫామ్స్లో బాగా బాగా తీసుకునేవారు వాళ్ళు కూడా, నెట్ఫ్లిక్స్ కానీ జీ జీ కానీ అమెజాన్. ఇప్పుడు వాటికి కూడా కొంచెం వాళ్ళు బాగా స్టడీ చేసి ఏది పడితే అది తీసుకోవట్లా. సో అందుకనే వాళ్ళు కూడా ఒక స్క్రిప్ట్ లేకపోతే ఒక ఒక మంచి ఈ సినిమాకి పొటెన్షియల్ ఉంది అనుకుంటేనే వాళ్ళు తీసుకుంటున్నారు. సో అందుకే వాళ్ళకు కూడా ఆ, ఇప్పుడు కొంతమందిని ఆల్రెడీ అప్రోచ్ అయ్యాం. సో వీవ్ గాట్ గుడ్ అంటే response from them, they're interested. So so O T T ప్లాట్ఫామ్స్కి కూడా ఇస్తున్నాం.